పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా గడప గడపకు కాంగ్రెస్ కార్యక్రమం వికారాబాద్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కొత్రేపల్లి శివారెడ్డిపేటలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ కు మెజారిటీ ఇచ్చామో అంతకు డబల్ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రంజిత్ రెడ్డికి ఇవ్వాలి అని ఆయన కోరారు. దేశంలో నరేంద్ర మోడీ స్విస్ బ్యాంక్ లో ఉన్న నల్లధనాన్ని తెచ్చి ప్రతి ఒక్కరి ఖాతాలో 15 లక్షలు వేస్తామని, అదేవిధంగా ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోదీ ఇప్పటికీ ఏం చేయలేదన్నారు. కాబట్టి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. అందుకోసం చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్, కౌన్సిలర్లు మురళి, వేణుగోపాల్ రెడ్డి, చిగుళ్లపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మనం చేతి గుర్తు ఓటేసినాం, ఇక్కడ ప్రసాద్ గెలిచిండు, స్పీకర్ కూడా అయిండు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. మళ్ళీ ఇప్పుడు మనం చేతి గుర్తు ఓటేసి మన రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ప్రధానమంత్రి కూడా మనకి రాహుల్ గాంధీ అయ్యే అవకాశం ఉన్నది. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ మొత్తం అధికారంలోకి వస్తే అన్ని విధాలు కూడా మీకు మంచిగా చేద్దాం. ఇప్పుడు మీకు ఇల్లు లేదు, ఇందిరమ్మ గృహాల కింద మీకు ఇల్లు ఇచ్చే అవకాశం ఉన్నది, తప్పకుండా కూడా ఇద్దాం. చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి, చేతి గుర్తు కొట్టేయండి, తప్పకుండా కూడా చేతి గుర్తు కొట్టేయండి అమ్మ. రంజిత్ రెడ్డి గారిని గెలిపించండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే
ఆల్రెడీ ఇండ్లు వచ్చినాయి, 3000 ఇండ్లు వచ్చినాయి. ఎలక్షన్ కోడ్ ఉందమ్మా.
ఎలక్షన్ కోడ్ కోసం ఏం చేయలేకపోతున్నారు.
ఎలక్షన్ కోడ్ ఏం చేయడానికి రాదమ్మా.
తప్పకుండా తప్పకుండా. ఈ మేడమే ఉంటది, నువ్వేం టెన్షన్ పడకు.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా వికారాబాద్ మున్సిపల్ వార్డ్ నంబర్ 5లో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమం తీసుకొని కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగింది, వార్డ్ నంబర్ 5కు. మరి ఇటు కార్యక్రమానికి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు, మరి స్థానిక నాయకులు అయినటువంటి యాదగిరి గారు, రాజు గారు, మరి నా తోటి కౌన్సిలర్స్ అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు, మురళి గారు, చాపల శ్రీనివాస ముదిరాజు గారు, మల్లికార్జున గౌడ్ గారు, మిద్దె రాములు గారు, మాధవరెడ్డి గారు, చాలామంది నాయకులు, లాలయ్య గారు, మరి చాలామంది నాయకులు కూడా ఈ గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ పార్లమెంటు ఎన్నికలైతే మే 13 తారీఖున ఉన్నాయి. మరి ఇంకా నాకు తెలిసి 12-13 రోజులు ఉంది ఇంకా ఎలక్షన్స్. మరి ఇక్కడ ఉన్నటువంటి కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా ప్రజలకు అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి ఒకటే కోరుకుంటా ఉన్నా. మరి మొన్న మొన్న జరిగిపోయినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి కొత్తపల్లి గ్రామం నుంచి వార్డు నెంబర్ 5 నుంచి పెద్ద ఎత్తున మనకు మెజార్టీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి, ప్రసాద్ కుమార్ గారికి. మరి అదేవిధంగా అదే ఊపుతో మరి ఇంతింత వడిడింత అన్నట్లుగా ఇంతకుముందు ఎంతైతే మెజారిటీ వచ్చిందో అంతకు డబుల్ మెజారిటీని మరి ఈ రంజిత్ రెడ్డి గారికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరి కొత్తపల్లి గ్రామస్తులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. మరి ఎందుకనంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అందులో ఇంచుమించుగా ఒక 3 నుంచి 4 గ్యారంటీలు అయితే మేమందరం కూడా దాన్ని సఫలీకృతం చేయడం జరిగింది, ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఒక ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు కానీ, అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ కానీ, మరి ఈ విధంగా ఇంకా చాలా దీనిలో పథకాలు ఉన్నవి. అవన్నీ పథకాలు కూడా మరి చేయాలి, ప్రజలకు చెందాలని అంటే మరి తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయాల్సిన అవసరం ఉన్నది. రంజిత్ రెడ్డి గారిని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. మరి ముఖ్యంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వం, మరి ఇంతకుముందు గత పార్లమెంట్ ఎలక్షన్స్లో మోడీ గారు చెప్పినారు, అప్పుడు పెద్ద ఎత్తున స్విస్ బ్యాంకులలో ఉన్నటువంటి ఈ బ్లాక్ మనీ మొత్తం తీసుకొని వస్తాను, బీదవారైనటువంటి ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది అప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు. మరి ఇంతవరకు కూడా ఆ బ్లాక్ మనీని వెలికి తీసిన పాపాన పోలేదు. ఏ ఒక్కరి బీదవారి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేసిన పాపాన పోలేదు. మరి అదేవిధంగా ఆ రోజు మోడీ గారు చెప్పినారు, యువకులందరికీ కూడా పెద్ద ఎత్తున యువకులు చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు, ప్రతి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు భారతదేశ వ్యాప్తంగా 2 కోట్ల ఉద్యోగాలు యువకులందరికీ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఇంతవరకు మోడీ గారు ప్రధానమంత్రిగా అయ్యి 10 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా మరి ఈ 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇవ్వలేదు. ఒకవేళ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చుకుంటూ పోతే 10 సంవత్సరాలు అంటే ఇంతవరకు 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉండే. కానీ ఇంతవరకు మోడీ గారు ఆ ఇచ్చిన వాగ్దానాలు మాత్రం ఎక్కడ కూడా నెరవేర్చలేదు. మరి అదేవిధంగా ఇప్పుడు భారతదేశంలో చూసినట్లయితే బీదవారు ఇంకా పూర్తిగా బీదవారుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ధనవంతులేమో మరి అంబానీలు కానీ అదానీలు కానీ వారందరూ కూడా ఇంకా పైకెత్తికి ఇంకా ఎందుకో ఇంకా లక్షల కోట్లకు వాళ్ళ అధిపతులు అవుతున్నటువంటి పరిస్థితి మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాం మిత్రులారా. మరి బీదవాళ్ళు ఇంకా బీదవాళ్ళు అవుతున్నారు, ధనవంతులేమో ఇంకా ధనవంతులు అవుతున్నారు. మరి ఈ రోజు ఇలాంటి పరిస్థితి మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాం. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే సమన్యాయం చేస్తుంది. ముఖ్యంగా బీదవారి కోసం ఉన్నటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ గృహాలు కానీ ఇప్పుడు మోడీ గారి హయాంలో చూసినట్లయితే ఒక్క ఇల్లు కూడా ఎక్కడ కూడా కట్టించిన పాపాన్ని ఇప్పుడు మొత్తం ఈ కొత్తపల్లి గ్రామంలో 5వ వార్డులో మొత్తం గడప గడపకు తిరిగినాం, కాంగ్రెస్ గురించి మాట్లాడినాం. అదేవిధంగా బీజేపీ వాళ్ళ గురించి కూడా అడిగినాం. బీజేపీ వాళ్ళు మీకు ఏమైనా చేసినారా అని అడిగినాం, మీకు ఏమైనా ఇల్లు కట్టించినారా అని అడిగినాం. ఎక్కడ పోయి చూసినా కూడా ఇక్కడ షాబాద్ ఇళ్ళే ఉన్నాయి, షాబాద్ బండల ఇళ్ళే ఉన్నాయి. మరి అడిగినాం, బీజేపీ ప్రభుత్వం ఉంది కదా 5 సంవత్సరాలు, మరి మీకు ఏమైనా చేసిందా, మీకు ఏమైనా ఇల్లు ఇచ్చిందా అని అడిగితే ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదన్నా. మాకు మీ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే ఇంతకుముందు ఉన్నప్పుడు మరి అప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మాకు ఇందిరమ్మ గృహాలు వచ్చినాయి తప్ప మాకు ఎప్పుడు కూడా మరి ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ మోడీ గారు కానీ ఎక్కడ కూడా మాకు ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు, మాకు ఎలాంటి మేలు జరగలేదని చెప్పి ఇక్కడ కొత్తపల్లి గ్రామస్తులందరూ కూడా చెప్తా ఉన్నారు మిత్రులారా. కాబట్టి ముఖ్యంగా యువకులందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు యువకులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బ్లాక్ మనీ తీసుకొచ్చి అందరికీ 15 లక్షలు ఇస్తానని చెప్పిన మోడీ వేయలేదు. అదేవిధంగా 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తున్న మోడీ గారు వేయలేదు. మరి ఈరోజు అందరూ కూడా ఒక హిందూ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏమని అంటేనేమో జై శ్రీరామ్ అంటున్నారు. మేము కూడా అంటున్నాం, మేము జై శ్రీరామ్ అంటాం. రాముడు మీకు ఒక్కరికి దేవుడు కాదు, బీజేపీ వాళ్ళకి మాత్రమే దేవుడు కాదు, రాముడు ప్రతి హిందూకు దేవుడే. ప్రతి అందరం కూడా ఇప్పుడే కాదు, ఈ బీజేపీ పార్టీ మొన్న మొన్న వచ్చింది, నాకు వచ్చింది 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అయి ఉండొచ్చు ఈ బీజేపీ పార్టీ వచ్చి. కానీ వందల సంవత్సరాల క్రితం నుంచి, వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా మనమందరం కూడా భారతీయులం, హిందువులమందరం కూడా రాముని పూజిస్తాం. రాముని గుడి అయోధ్యలో కావాలని చెప్పి కోరుకున్నాం. అందరం కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రయత్నం చేస్తాం. జై శ్రీరామ్ అని మేము కూడా అంటాం. కాబట్టి అది కరెక్ట్ కాదు. జై శ్రీరామ్ అనడం అది మన దేవుడు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే బీజేపీ నాయకులందరూ కూడా ఈరోజు మతం అనే ఒక డ్రెస్ వేసుకొని మతం అనే ఒకటి మాట తీసుకొని వచ్చి మాకు బీజేపీ ఓట్లేయాలి, బీజేపీ ఓట్లేయాలని చెప్తున్నారు. మరి బీజేపీ వాళ్ళు ఈరోజు ఏం చేస్తారు? ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ప్రజలకు ఈరోజు భారతదేశంలో? అంటే హిందువులను ముస్లింలను అందరిని కొట్టాడ పెడతారా? ఇప్పుడు క్రిస్టియన్స్ అందరూ ఎలగొడతారా? ముస్లిమ్స్ అందరూ భారతదేశం నుంచి ఎలగొడతారా? మరి ఏం చేస్తారని చెప్పి ఈరోజు నేను బీజేపీ పార్టీ వాళ్ళందరినీ కూడా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. మీ ఈ కాంగ్రెస్ పార్టీ అంటే హిందూ, ముస్లిం, సిక్ అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకొని తీసుకొని పోయేదే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి యువకులందరూ కూడా ఆలోచన చేయండి. బీజేపీ పార్టీ వస్తే మనం అందరం కూడా హిందూ, ముస్లింలను, క్రిస్టియన్లను అందరం కూడా మనం కొట్టుకొని కొట్టుకొని చావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, చేతి గుర్తుకు ఓటేయండి. రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందామండి. మన రాష్ట్ర దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకుందాం. మరి రాహుల్ గాంధీ గారు కూడా చెప్తా ఉన్నారు ఈరోజు పాంచ్ న్యాయం అని చెప్తా ఉన్నాడు. మహిళలకు మహిళా న్యాయం, యువకులకు యువక న్యాయం. మరి ఇక్కడ ఉన్నటువంటి మన ఫామ్ రేట్లు కూడా మనం ఏపించినాం, అందరం కూడా ఏపించినాం.
కాంగ్రెస్ పార్టీ పేదలను నేస్తామని చెప్పి అదేవిధంగా సమన్యాయం అని చెప్తున్నాడు. అందరినీ కూడా సమానంగా చూస్తాం. బీదవారిని ఇంకా మనం వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళు ధనికులు అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పి కూడా రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. మరి మొన్నటికి మొన్న 6 గ్యారంటీలు కూడా ఇచ్చినాం. అదేవిధంగా ఈ పాంచ్ న్యాయం కూడా తప్పకుండా 100% సక్సెస్ చేస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మహిళలు, పెద్దలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా ఆలోచన చేసి తప్పకుండా చేతి గుర్తు కోటేయండి. రంజిత్ రెడ్డి గారికి భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా మనవి. Thank you.
నమస్కారం. ఈరోజు వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని 5వ వార్డు కొత్తపల్లిలో ఉన్నాం మనము. మా కాంగ్రెస్ మొత్తం కుటుంబం అంతా మేము ఇవాళ ఎలక్షన్స్ ప్రచారం స్టార్ట్ చేసినాము. అయితే మనందరికీ తెలుసు రంజిత్ రెడ్డి గారు ఎంత ప్రజల మనిషి అంటే పిలిస్తే పలికే నాయకుడు అంటారు చూడండి, అలాంటి మనిషి. ఇప్పుడు ఎంత మంచి వ్యక్తిత్వం ఉన్న మంచి మనిషిని కాంగ్రెస్ పార్టీ మనకి ఎంపీ అభ్యర్థిగా పంపించినందుకు మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడో ఢిల్లీలోనో హైదరాబాద్లోనో కూర్చొని మన పనులు ఉన్నప్పుడు మనకు అందుబాటులో లేని నాయకుడిని మనం గెలిపించుకున్నాం అనుకోండి, ఇన్ కేసు ఎమర్జెన్సీలో కానీ మనకు అవసరం ఉన్నప్పుడు కానీ ఎవరి దగ్గరికైనా పోవాలంటే ఎట్లా చేస్తాం? ఎవరు ఏం వినరు మన మాట. మన మాట విని మన పనులు మంచిగా కావాలి, మన డెవలప్మెంట్ కావాలి అంటే రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే ఇవన్నీ కూడా మంచిగా అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు మనందరికీ తెలుసు మన జిల్లా నుంచే సీఎం ఉన్నారు, మన జిల్లా నుంచే స్పీకర్ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా ఎంపీ కూడా మన చేవెళ్ళ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీ కూడా మన కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటే ఇక్కడ స్టేట్ ఫండ్సే కాకుండా అక్కడ సెంట్రల్ ఫండ్స్ కూడా రెండు కూడా అంటే మంచి అభివృద్ధి దిశగా మనం దూసుకెళ్తాం. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఏమున్నా కానీ కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేసి మనం రంజిత్ అన్నని భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. Thank you so much.
ఈరోజు మరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కొత్తపల్లి వార్డుకు కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున గ్రామస్తులు మరియు అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు అందరూ మరి ఈ కొత్తపల్లి గ్రామంలో ప్రచారం చేయడం జరుగుతున్నది. మరి అందరు ఏమంటున్నారు అంటే, ఇంతకుముందు మేమందరం కాంగ్రెస్కే ఓటేసినాం, ప్రసాద్ అన్న గారిని గెలిపించాం. మరి అతను ఈరోజు స్పీకర్ అయ్యి మన వికారాబాద్కి గుర్తింపు వచ్చే విధంగా మరి తెలంగాణ స్పీకర్గా ఈరోజు ఉన్నాడు. ఈరోజు దానికి చాలా గర్వకారణం మాకని చెప్పేసి పబ్లిక్ చెప్తున్నారు. ఆయన మాట తీయకుండా ఆయన పేరు మళ్ళీ నిలబెట్టే విధంగా మళ్ళీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ ప్రజలు కానీ మహిళలు కానీ చెప్తా ఉన్నారు. అయితే ఇంతకుముందు ఎలక్షన్లో ఏ విధంగా అయితే ఎలక్షన్ తర్వాత మనకు ఈ గ్యారంటీలు అమలు అవుతాయని చెప్పారు. అదేవిధంగా మరి ఇప్పుడు ఒక 4 అమలు కావడం జరిగింది. ఈ ఎలక్షన్ల కూడా ఉంది కాబట్టి ఇంకా అమలయ్యే విధంగా ముందుకెళ్తారని చెప్పేసి మేమందరం బయటికి చెప్తా ఉన్నాం. అయితే చాలామంది కొంతమంది వికారాబాద్లో రాష్ట్రం విషయం పక్కన పెడితే వికారాబాద్లో కొంతమంది యువ నాయకులు కానీ యువకులు కానీ బీజేపీకి ఓటేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఈ 10 సంవత్సరాల నుంచి బీజేపీ ఒక్క చిన్న ఇల్లు కానీ ఒక గుడిసె కానీ గట్టిలేదు. ఈ తెలంగాణ రాష్ట్రానికి చాలా మోసం చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఈ మోడీకి అమిత్ షాకు ఇద్దరికే ఇంట్లో డబ్బులు వచ్చి పడుతున్నాయి. మీదికెంచి మళ్ళీ నాకు సొంత ఇల్లు లేదు, మళ్ళీ ఆస్తులు లేవని చెప్పేసి మోడీ గారు కానీ మరి అమిత్ షా గారు కానీ చెప్పడం జరుగుతున్నది. మరి ఇప్పుడు మళ్ళీ ఈ 10 సంవత్సరాలు ఎలాగైతే మోసపోయినామో మళ్ళీ ఇంకోసారి మరి బీజేపీకి ఓటేస్తే మరి మళ్ళీ మోసపోవడం జరుగుతుంది. మరి రాహుల్ గాంధీ గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ప్రాణత్యాగం చేసినటువంటి ఈ ఫ్యామిలీ అది. మరి ఖచ్చితంగా అందరం కలిసి కాంగ్రెస్ ఓటేసి మరి రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటాను. Thank you.
రావడం జరిగింది. నాతో పాటు పెద్దలందరూ చాలామంది వచ్చారు. సుధాకర్ రెడ్డి గారు కానీ, కృష్ణ కొడుకులు కానీ, ఇంకా మిగతా అంతా వచ్చారు. పొద్దున్న నుంచి కూడా ఈ గ్రామంలో తిరిగినాం. ఈ గ్రామం ఇది మొదలు కొత్తపల్లి అంటే కాంగ్రెస్ పార్టీకి బాగా పెట్టిన గ్రామం ఇది. మా గ్రామం పులుసుమామిడి ఎట్లుందో ఇది కొత్తపల్లి అట్లున్నది. అయితే ఒకటే చెప్తున్నా ఈ గ్రామస్తులకు, దయచేసి మొన్న ఏ విధంగా అయితే ప్రసాద్ కుమార్ గారిని గెలిపించుకున్నాం భారీ మెజార్టీతోని, రేపు రాబోయే ఎన్నికలు 13వ తారీఖు నాడు కూడా రంజిత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా కావాలి. రంజిత్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీ లేడు, మనకు నష్టం కూడా జరిపించింది. అయినా ఒక పార్టీ, ఒక ప్రజానాయకుడు అనేటోడు ఒక పార్టీ విడిచిపెట్టి ఇంకో పార్టీకి వస్తే న్యాయం చేస్తారు ఎక్కడైనా. ఆయన కూడా నేను దేవుని సాక్షిగా నేను న్యాయం చేస్తాను, కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మోసం చేయ, మొన్న నేను కాంగ్రెస్ పార్టీ లేను కాబట్టి ఒక పార్టీకి నేను సేవ చేస్తున్నా, రేపు మీ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా నేను ముందు ఏ విధంగా చేసినో కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధంగా చేస్తా, అభివృద్ధి చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. హామీని కూడా మేము నమ్మినాం. మనుషులు నమ్మకపోతే పశువులు నమ్మరు కదా. ఈ ఆయన బాధ్యత ఉన్నది ఆయనకంతా. రేపు గెలిచిన తర్వాత కూడా అదే మాట మీద నిలబడాలి రంజిత్ రెడ్డి గారు కూడా. అందరికీ యువకులు కూడా ఇటు ఉద్యోగాలు కానీ, ఇంకా వేరే రైతులకు కానీ, ఇంకా ప్రాజెక్టు కూడా అవసరం వచ్చింది కదంతా ఇంకా డెవలప్ చేసే అవసరం చాలా ఉంది కాబట్టి ఇక్కడ వరకు ఆయన ఒకటే కోరుతున్నారు రంజిత్ రెడ్డి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, దయచేసి అన్న గెలిచిన తర్వాత అయితే ఇప్పటిదాకైతే నువ్వు చెప్పిన హామీలు అన్నీ కూడా నువ్వు తప్పకుండా దాన్ని చూడపాటించకుండా చేయాలి. చేస్తేనే నీకు మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది. నువ్వు చేయకుండా కూడా మేము చేసుకోక శక్తి మాకు ఉంది, కానీ నీ బాధ్యత కూడా చాలా ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ను. అందుకే మేము రంజిత్ రెడ్డి గారికి వ్యతిరేకం ఉన్నా మేము వ్యతిరేకమని వదులుకొని భగవాన్ సాక్షి కూడా మేము అందరం అన్ని గ్రామాల్లో కూడా రంజిత్ రెడ్డి గెలుపు కోసం పాటుపడతాం. తప్పకుండా మా మిత్రులందరికీ కోరుతా ఉన్నా, మీరు ఏదైతే హామీ ఇచ్చిండో ప్రసాదన్న గారి ముందర హామీ ఇచ్చిండో, హామీని ప్రసాదన్న గారు చెప్పిండు దేవుని సాక్షి కూడా మనం అందరం కలిసి పనిచేస్తాం. రంజిత్ రెడ్డి కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తామన్నాం. మా ప్రసాదన్న గారి నాయకత్వాన్ని కూడా అదే విధంగా నేను తప్పకుండా రంజిత్ రెడ్డి గారికి గెలిపించడానికి ప్రయత్నం చేస్తానని చెప్తాను. Thank you.